నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని కొండూరు గ్రామంలో పెద్దమ్మతల్లి ఆలయం వద్ద ధ్వజస్తంభం, పెద్దిరాజు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం గురువారం ఘనంగా నిర్వహించారు. మొదటి రోజు గ్రామ శివాలయం నుండి పెద్దమ్మతల్లి ఉత్సవ మూర్తులతో ఊరేగింపుగా పెద్దమ్మతల్లి ఆలయం చేరుకొని శ్రీ శివశ్రీ అంగడి మఠం భువనేశ్వర్ గ్రామ పురోహితులు మఠం సంజీవుల పూజలతో యజ్ఞం నిర్వహించారు. గురువారం పెద్దిరాజు విగ్రహ ప్రతిష్టాపన, ధ్వజస్తంభం ప్రతిష్టాపన కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది అని పురోహితులు, సంఘ పెద్దలు తెలిపారు. గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తుల కోసం అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయగా భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని అన్నప్రసాదం స్వీకరించారు. శుక్రవారం బోనాల కార్యక్రమంతో కార్యక్రమాలు ముగుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం పెద్ద మనుషుల తోట సునీల్, మల్కీ గంగా నరసయ్య, దారవైన గంగాదాస్, డాక్టర్ రామచందర్, మల్కీ రమేష్, దినేష్, వంశీ, ప్రభాకర్, మరుపా దశరథ్, కొత్తపేట కృష్ణహరి, పందిన గోపాల్, మల్కీ భూషణ్, అరవింద్, కె శ్రీనివాస్, ఎం మహిపాల్, వెంకటేష్, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ పెడుతున్నా, తీసుకోరా. మంచిగా మంచిగా రెండు అక్షరాలు. ఇక మనకి ఏం లేదు, కడుపులో అర్థమవుతుంది, ఏం లేదు కానీ.
ముదిరాజ్ సంఘ సభ్యులు లోకమాత పెద్దమ్మదేవి యొక్క వార్షిక ఉత్సవాల్లో అంతర్భాగంగా పెద్దిరాజు విగ్రహాన్ని, అదేవిధంగా ధ్వజస్తంభాన్ని ప్రతిష్టాపన చేసే సందర్భంలో ప్రయాణికమైనటువంటి కార్యక్రమాన్ని మొదటి రోజు ఊరేగింపుగా, గంగా సేకరణగా, గణాధిపతి పూజ, అఖండ దీపారాధన, స్నపనపూర్వక జలాదివాసము, ద్వితీయ దివసము ప్రాతకాల వేదపారాయణ, మహాగణపతి గౌరీ కర్మణా పుణ్యావాచన పూర్వక సమస్త మంటపారాధనలు, సర్వతోభద్రమండల ఉపరి ప్రధాన కలశ స్థాపన, దేవీ దేవత స్థాపన, తత్ స్థాపిత దేవత మంటప స్వాకార హోమాదులు, అదేవిధంగా విగ్రహ శిలాదోష పరిహారార్థమై ప్రతిమా మహిళల చేత కుంకుమార్చనలు, అదేవిధంగా ధాన్యాదివాసము, పుష్పపత్ర ఫలసహిత శయ్యాదివాస రాజోపచార ఆరాధనలు, తీర్థప్రసాద వితరణ. మూడో రోజైన నేటి రోజు ప్రాతకాల సుప్రభాత సేవ, నిత్య వేదపారాయణ, మంగళవాద్య ఘోషతో మంటపారాధనలు, దేవీ దేవత స్వాకార హోమాదులు, మూలమంత్ర హోమము, సుముహూర్తమున యంత్ర విగ్రహ ప్రతిష్టాపన, సమస్త జనుల చేత సమక్షంలో ఆ దేవీ నామస్మరణతో శివంలో ఉన్న ప్రతి ఒక్కరికి అమ్మదయ పరిపూర్ణంగా ఉండి ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు కలవాలని లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
రేపు బోనాలు అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. ఎప్పుడు సాయంకాలము 5 గంటలకు బోనాలు అమ్మవారికి సమర్పించారు. ఎందుకంటే ఆనవాయితీగా అమ్మవారి కళ్యాణము ఇవన్నీ కార్యక్రమం చేసిన తర్వాత అమ్మవారికి బోనం సమర్పిస్తాం కాబట్టి ప్రతి అమ్మవారికి బోనం సమర్పించున్నది. అందులో నిజామాబాద్ దివ్యన యోగిని మాత దివ్య గారు వస్తున్నారు. ఆమె కొద్దిగా అందరికి కూడా సంతోషపరుస్తుంది, మాకు తెలుసు ఆ విషయము. ఆ యోగిని బోనాలు సమర్పిస్తుంది కాబట్టి ఊరు గ్రామంలో ముదిరాజు కాకుండా ఇంటింటికి బోనం ఎత్తాలి, అందరూ పాల్గొనవచ్చు బోనంలో. ముదిరాజు వల్ల పెద్దమని ముదిరాజు వల్లే సమర్పించ కాకుండా దాతలు కూడా అందరు ఎవరైతే కట్టగారికి ఇచ్చారో ఇంటికి ఒక బోనం రావాలి. రేపు సాయంత్రము 5 గంటలకు అందరు బోనాలు సమర్పించుకు అమ్మవారికి బోనాలు సమర్పించడు. అంతేగా రేపు లాస్ట్ కార్యక్రమం.
శ్రీ పెద్దమ్మ తల్లి పండుగ 5 రోజులు బ్రహ్మాండంగా జరిగింది. ఇందులో పాల్గొన్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకో విషయం ఏంటంటే మా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ మా పేరు పేరున కృతజ్ఞతలు.
ముద్రా సంఘం వారు మరియు గ్రామంలో ప్రజలు, దాతలు కూడా అతి ఉత్సాహంతో ఎన్నడూ లేని విధంగా దాతలు తమ ధాన్య రూపంలో కానీ విత్త రూపంలో కానీ చాలా సహకారం అందించారు. తమ శక్తిని వైభవాన్ని భగవంతుడు సమర్పితం చేశారు. కాబట్టి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని మేమందరం ముద్రా సంఘం వారు కోరుకుంటాం.
మంచిగా ఉత్సవంగా జరిపించారు. మా పంతులు ఇక్కడికి మా పంతులకు మాకు ఎంతో ఖుషిగా చేసిండ్రు. మాకైతే సంతోషమైంది. ఇక పైన సుధా ఇంకో సంవత్సరం సుధా మంచిగా ఇంతకు గ్రాండ్గా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
జై పెద్దమ్మ తల్లి మాత.
కులము ముద్రా సంఘం వారు అందరూ సహకరించారు. వారందరూ సహకరించిన వారికి ధన్యవాదాలు. అధిక సంఖ్యలో భక్తులు అధిక సంఖ్యలో కొండూరు గ్రామమే కాక చుట్టుపక్కల గ్రామాల వారు అధిక సంఖ్యలో వచ్చి ఈ పండగను విజయవంతంగా చేసినందుకు వారందరికీ ధన్యవాదములు.
అమ్మ ఆడుకోరు తలం అంటే మా కోపకెళ్ళి మొత్తం లోపల గురుగురు అంటున్నాయి.
సీసీ రోడ్ శాంక్షన్ చేసిన దానికి వారికి ధన్యవాదాలు. మా ముద్రా సంఘ దాతలు అందరికీ దాతలు ఇచ్చినందుకు, వారందరి డొనేషన్ ఇచ్చినందుకు వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. రేపు శుక్రవారం సాయంత్రం 5 గంటల నుండి బోనాల కార్యక్రమం ఉంటుంది.
జోగిని దివ్య, జోగిని దివ్య నిజామాబాద్ నుంచి జోగిని దివ్య.
యోగిని జోగిని దివ్యన జోగి నిజామానుడే జోగిని దివ్య గారు సుగా నిజామాబాద్ ఇచ్చేస్తున్నారు. రేపు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ బోనాల పండుగను సుగా విజయవంతం చేయగలరని మా యొక్క మనవి.